చేసి సెక్టార్స్ సెక్టార్ ఆఫీసర్ ఇవ్వాల్సింది కోరుతున్నాను.
లేదే ఇప్పుడు ఏమైంది? రిపోర్ట్ చేయకుండా ఉంటాడు మధ్యాహ్నం వరకు. ఇప్పుడు నువ్వు రాపిస్తారా? ఇప్పుడు
ఇక్కడే తీసుకోవాలి దయచేసి.
విజిలెన్స్ వెంకటేశ్వర సార్ కాలే. ఇప్పుడు
మధు, సెక్టార్ ఆఫీసర్ మీ దగ్గరికి వస్తారు.
మధ్యాహ్నము
వాళ్ళు సెక్టార్ వైజ్ సెక్టార్ ఆఫీసర్ కూడా దయచేసి మధు కంప్యూటర్ ఆఫీసర్ దగ్గర మీ ఏపీఓలు, పిఓలు, పోలింగ్ ఓపీఓల లిస్ట్ తీసుకోండి.
స్పెషల్ కౌంటర్ నెంబర్ ఎయిట్ నందు పిఓ ఏపీఓ కానీ one sixty seven, one seventy, one seventy one, one ninety eight, one double nine మీరు వచ్చి స్పెషల్ కౌంటర్ ఎయిట్ నందు one seventy, one seventy one, one ninety eight, one ninety nine త్వరగా మీరు వచ్చి మెటీరియల్ పిఎస్ నెంబర్ సెవెన్ సంబంధించింది పిఓ కానీ ఏపీఓ కానీ
నెంబర్ తొంభై ఐదు ఏరూరు పోలింగ్ ఆఫీసర్ ఏడు లలితమ్మ గారు తొందరగా మీరు రావాలా? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, చాలా సీరియస్ గా ఉంటుంది చూడండి. తొందరగా రావాలా?
పోలింగ్ ఎనభై రెండు, ఎనభై తొమ్మిది, డెబ్బై ఒకటి, డెబ్బై ఏడు కలెక్ట్ చేసుకోండి మెటీరియల్ తొందరగా.
కౌంటర్ నెంబర్ పదకొండు.
ఉన్నారు ఉద్దేశం ఆలోచనకు వస్తున్నారు కాబట్టి దయవుంచి పీఓలంతా మీ యొక్క మెటీరియల్ ఈవీఎం తీసుకోండి ప్లీజ్. మేడం బస్ కాస్త ఇబ్బందిగా ఉంటుంది. పిఓ ఎయిట్ రిపోర్ట్ చేయండి ప్లీజ్.
సార్, సార్, చెప్పండి చెప్పండి. జనరల్ కౌంటర్ ఫోర్టీన్ దగ్గరకు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరడమైంది. Two eighty one polling station two eighty one general counter పద్నాలుగు దగ్గరకు వచ్చి మెటీరియల్ తీసుకోవాల్సిందిగా కోరడమైంది. కౌంటర్ త్రీ కౌంటర్
ఫాస్ట్ స్లో రండి.
పదహారు పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ పదహారు పోలీస్ స్టేషన్ పదహారు.
ఫోటో తీయాలా?
మూడు పిఎస్ సంబంధించిన P O, A P O and other P Os.
P O గారు అందరూ రెడీగా ఉండండి, మీ దగ్గరికి ఈవీఎంస్ వస్తున్నాయి.
ప్లేస్లో కొత్తగా వచ్చినటువంటి రిజర్వ్ పీఓస్ కానీ వారికి ఆర్డర్ కాపీ పట్టుకుని వస్తే స్కాన్ చేస్తేనే మీది పీడిఎంఎస్ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. మరలా చెప్తున్నాను, పీఓ గారు గమనించండి. ఎవరైతే
టేబుల్ వన్లో చేయాలి.
Sir thirty lakhs advance కూడా ఇచ్చేస్తారు.
టేబుల్ టూలో సిక్స్టీ టూ చేయాల్సి ఉంటుంది.
చిన్న వెహికల్
టీమ్ నెంబర్ ఒకటి నుంచి వన్ టు ఫిఫ్టీ నైన్ వరకు
డబ్బాలు తీసి ఇక్కడ వరుసగా ఇక్కడ పెట్టండి. ఆ డబ్బాలు తీసి ఇక్కడ పెట్టు, అక్కడ వాళ్ళు తెచ్చుకుంటూ తీసుకుంటున్నారు కదా. ఇదన్నీ ఖాళీ అయిందా? ఈ టేబుల్ కొంచెం మార్చేసి ఇక్కడ పెట్టు, టేబుల్ మార్చేసి ఈ ఏరియాలో పెట్టవద్దు. కొంచెం జాగ్రత్త చూసుకో. అప్పటికప్పుడు అయిన తర్వాత ఇమీడియట్గా క్లీనప్ చేయమని చెప్పండి. కనీసం వాటర్ అని ఎలా ఉంది? డ్రింకింగ్ వాటర్ ఎట్లా వేస్తున్నారు?
two three four five six tables ఉన్నాయి సార్. సిక్స్ టేబుల్ వచ్చేసి రిజర్వ్ ఉన్న స్టాఫ్ కేటాయించడం జరిగింది. రెండు వందల ఇరవై మూడు వరకు సార్. టేబుల్ ఫైవ్ రెండు వందల ఇరవై నాలుగు నుంచి రెండు వందల అరవై ఐదు వరకు సంతకాలు చే- ఆ కోడింగ్ దగ్గర సెక్టరల్ ఆఫీస్ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది sir. P O, A P O and O.
Polling agents ఎవరైనా మిస్బిహేవ్ చేస్తే, మిస్కండక్ట్ చేస్తే మాత్రం గట్టిగా ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అనవసరంగా పోలింగ్ ప్రాసెస్ ని ఆపడానికి కోసము అడ్డం పెట్టుకొని ఉంటే ఫస్ట్ వార్నింగ్ ఇవ్వండి. మళ్ళీ ఆ అన్జస్టిఫైడ్ గా వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఈ ఓటింగ్ ప్రక్రియని డిస్టర్బ్ చేస్తే మాత్రము మీరు ఖచ్చితంగా ఆ పట్టి ఒక రిటర్న్ ఆర్డర్ లో వాళ్ళని బయటకు తరలించిన పవర్స్ కూడా పోలింగ్ ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కు ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్.
నా యొక్క రిజర్వ్ లిస్ట్ మీ దగ్గర ఉందంట. ఇక్కడ చాలా మంది డయాస్ పైన ఉన్నారు. దయచేసి వాళ్ళు రిజర్వ్ లిస్ట్
ఏరో సార్, నేను తీసుకుంటున్నా రిజర్వ్ది.
సార్ ఎక్కడున్నారు సార్? రిజర్వ్ మీ దగ్గర ఉందా? మీ దగ్గర పంపించమంటా అమ్మా సార్ అక్కడ ఉన్నారు.
ఇక్కడ ఉంది రిజర్వేషన్ అండి.
ఇవ్వండి, అది ఇవ్వండి. రిజర్వ్ అందరూ ఇక్కడ ఇవ్వండి. రిజర్వ్ అందరూ.
మా కర్ణాటక మొత్తం కనిపిస్తుంది.
A P O reserve.
K Bhaskar S A Z P H S Tippapur absent. Illanthakunta absent.
మరి డ్యూటీ పడుతుంది. పైకి ఎవరు రావద్దు. పిఓ గారు ఎక్కడ? పిఓ పిఓలు ఎంత ఆబ్సెంట్? ఇక్కడ డయాస్ దగ్గర ఎవరు ఉండద్దు ప్లీజ్, దయచేసి కూర్చోండి, ఎవరు నిలబడద్దు, కూర్చోండి. భూపతి గారు, జి ఆరాధన గారు రిజర్వ్ వాళ్ళ డీడీ రావాలండి. రిజర్వ్ పిఓలు మీ సీట్లు ఉన్నాయి అక్కడ, ఆ సీట్లలో కూర్చోండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము సిరిసిల్లాలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఏర్పాట్లు చూడడానికి రావడం జరిగింది. అండ్ అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి సుమారు fourteen hundred fifteen hundred man పవర్తో polling parties ఇవాళ డిస్బర్సల్ అవడం జరుగుతుంది. ఈ సిరిసిల్ల అసెంబ్లీ సెగ్మెంట్లో టూ ఎయిటీ సెవెన్ బూత్స్, అలానే వేములవాడ అసెంబ్లీ సెగ్మెంట్లో టూ సిక్స్టీ బూత్స్, వీటన్నిటి కూడా ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది. అంటే ఈవీఎంస్ ఇచ్చి పోలింగ్ పార్టీస్ వారి వారి పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళడం జరుగుతుంది. మీడియా ద్వారా ప్రజలందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఓట్ అనేది మన హక్కు, అందరూ వచ్చి ఓటింగ్లో పాల్గొనాలి. And Election Commission of India timing కూడా సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఈ ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా వారి ఓటు హక్కుని వినియోగించుకోవాలి. ఇది మన బాధ్యత, యాజ్ అ సిటిజన్ మన బాధ్యత, ఇది ఉపయోగించుకోవాలి. దీంతో పాటు ఆ పకడ్బందీ ఏర్పాట్లు చేయడం, ఒక డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయం చేసుకొని పోలీస్, రెవెన్యూ, ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆర్డినేటెడ్గా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సమ్మర్ని దృష్టిలో పెట్టుకొని విస్తృతంగా పారామెడికల్ స్టాఫ్ కూడా ప్రతి పోలింగ్ స్టేషన్లో ఉండేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అలానే మొబైల్ పారామెడికల్ స్టాఫ్ కూడా, అంటే సెక్టర్ టు సెక్టర్ ఆఫీసర్తో పాటు మొబైల్ మెడికల్ బృందం కూడా తిరగడం ఉంటుంది. అట్లానే ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా కూలర్ వ్యవస్థ అనేది కూడా స్టాఫ్ కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పోలింగ్ స్టేషన్స్లో వెబ్కాస్టింగ్ వ్యవస్థ అనేది కూడా పెట్టడం జరిగింది లా అండ్ ఆర్డర్ మానిటరింగ్ కోసం. అలానే మూడు కంపెనీలు మన సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్ అవన్నీ గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో లా అండ్ ఆర్డర్ కోసం బందోబస్తు పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇవాళ డిస్పాచ్ అయ్యాక రేపు ఎలక్షన్ అవుతుంది. ఇదే కేంద్రంలో మళ్ళీ రిసెప్షన్ అయిన తర్వాత స్ట్రాంగ్ రూమ్స్ అనేది కరీంనగర్ పార్లమెంట్ హెడ్ క్వార్టర్లో స్ట్రాంగ్ రూమ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇంకో request, model code of conduct ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని మళ్ళీ ఒకసారి కోరుకుంటూ, ఓటింగ్ శాతం మనం మంచి ఓటింగ్ శాతం మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉండాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓటర్లకు ఎలాంటి సదుపాయాలు కల్పించారు పోలీస్ స్టేషన్?
ఆ voters కి ఎవ్రీ పోలింగ్ స్టేషన్ లో డ్రింకింగ్ వాటర్ తో పాటు షేడ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందాక నేను చెప్పిన మాదిరిగా కూలర్ కూడా అడిషనల్ గా సమ్మర్ దృష్టిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. Wheel chairs for if somebody is not able to walk or pregnant ladies, and all these facilities will be there. Help desk కూడా ఉంటుంది. ఒక ఒక బూత్ ఒక బూత్ హెల్ప్ చేయడానికి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంతకు ముందు కూడా nearly six hundred seven hundred members కి హోమ్ ఓటింగ్ కూడా for those who are eighty five plus and persons with disabilities కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓటర్ స్లిప్పులు పంచారు సార్ అందరికి? అందరికి పంచారా? పంచడం
ఓటర్ స్లిప్స్ పంచడం అనేది ఆల్రెడీ అయిపోయిన ప్రాసెస్. అండ్ దాని రిమైనింగ్ బట్టి nearly ninety seven percent it's good distribution జరిగింది. Because every year voter జాబితా మొన్న మొన్న కూడా మనం ఎస్ఎస్ఆర్ జరుపుకున్నాం. సో ఓటర్ జాబితా అప్డేట్ అవడం వల్ల మంచి శాతం మనం ఓటర్ స్లిప్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది sir. Thank you. And one more thing of the
రేపు ఎలక్షన్ కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ దాదాపు one thousand two hundred members మనం ఫోర్స్ వాడుతున్నాము. దానికోసం వాళ్ళందరికీ బ్రీఫింగ్ కూడా అయినాయి. బయట నుండి కూడా కొంతమంది ఫోర్స్ వస్తున్నాయి. మూడు కంపెనీస్, ఒకటి సిఐఎస్ఎఫ్ కంపెనీ,
అందరూ సెక్టర్ ఆఫీసర్స్
ఓపీఓస్ మీ దగ్గరికి వచ్చి ఇస్తారు సార్.
రెండు ఎంపీ ఎంపీ పోలీస్ నుండి స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ వాళ్ళకు కూడా వస్తున్నారు.
దయచేసి సెక్టర్ ఆఫీసర్ రావద్దు. ఓన్లీ PO, APO మాత్రమే రావాలి.
వాళ్ళకి కూడా బ్రీఫింగ్ చేయడం జరిగింది. క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మన దగ్గర ఫోర్టీ ఎయిట్ ఉన్నాయి.
పిఓస్ మెటీరియల్ తీసుకున్న తర్వాత సెక్టర్ ఆఫీసర్ని సెక్టర్ ఆఫీసర్స్ కలెక్ట్ చేసుకొని మాకు ఇవ్వగలరండి.
అక్కడ సిఆర్పిఎఫ్ది హాఫ్ సెక్షన్ పెట్టడం జరిగింది. ఆ మొత్తం ఎలక్షన్ మంచిగా జరుగుతుంది. అది మనం దానికోసం force పెట్టాము, ఏర్పాటు చేశాము.
బ్రెయిలీకి సంబంధించింది sticker red colour B వన్కి, Blue colour B టూకి paste చేయండి.
వన్ ఫోర్టీ ఫోర్ section కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రేపు పోలింగ్ స్టేషన్ బయట hundred meter two hundred meter line ఉంటుంది. ఎవరైనా అందరు దానికి ఆ, పాలన చేయాలి, ఫాలో చేయాలి. ఎవరైనా ఉల్లంఘన చేస్తే వాళ్ళపైన కేసు కూడా నమోదవుతుంది. అదే ఎన్ఓసి తర్వాత ఎన్ఓసికి ఇబ్బంది అవుతుంది. ప్రైవేట్ ప్రైవేట్ జాబ్స్ ఉండొచ్చు, లేకపోతే గవర్నమెంట్ జాబ్స్ ఉండొచ్చు. అదే కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం కేసు నమోదైతే అది ఎన్ఓసి దొరకరు. సో మనం అవి ఇప్పుడు ఎలక్షన్స్ కోసం రెడీ ఉన్నాం. లాస్ట్ టైం లోక్సభ లోక్ లెజిస్లేటివ్ అసెంబ్లీ లాగా ఇది కూడా ఎలక్షన్ ఫ్రీ, ఫేర్ అండ్ పీస్ఫుల్గా జరుగుతుంది. దానికోసం రెడీ ఉన్నాం. Thank you.
ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
మనం ఇప్పుడు బైండ్ ఓవర్ చేశాము, బెల్ట్ షాప్స్ పైన రేడ్ చేశాము. దాదాపు సిక్స్టీన్ హండ్రెడ్ లీటర్స్ లిక్కర్ మనం మన జిల్లాలో సీజ్ చేశాము. ఆల్మోస్ట్ నైన్టీన్ కేజీస్ గాంజా సీజ్ చేశాము. మోర్ దెన్ థౌజండ్ పీపుల్కి బైండ్ ఓవర్ చేశాము. పది మందికి బైండ్ డౌన్ కూడా చేశాము. ఇప్పుడు మనం రెడీ ఉన్నాము. ఎవరైనా రౌడీస్ ఉన్నారు, వాళ్ళకి కూడా కౌన్సిలింగ్ మళ్ళీ చేశాము. ఎవరు ఏం ఇష్యూ చేయరు, అది చూసుకుంటాము మనం.
నక్సల్స్ ప్రాంతాల్లో ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
మన ఏరియాలో నక్సల్ ప్రాంతం ఏం లేదు. బట్ స్టిల్ ఎక్కడైనా పాత వాళ్ళు ఉన్నారు, సరెండర్డ్ ఉన్నారు, అక్కడ మనం క్రిటికల్ పోలింగ్ స్టేషన్ పెట్టాము. క్రిటికల్ అంటే అక్కడ బయట నుండి వచ్చిన సిఐఎస్ఎఫ్ ఉంటుంది. అక్కడ నాలుగురు మంది వాళ్ళు ఉంటారు. వాళ్ళ వాళ్ళ కూడా అది సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తారు. Thank you.
ఏదైనా కూడా సెక్టర్ ఆఫీసర్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని ఇక్కడ ఏఎల్ఎంటీస్ డిఎల్ఎంటీ ఉన్నారు కాబట్టి చేస్తున్నాము. అదర్ పోలింగ్ ఆఫీసర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఓ ఓపీఓస్ ఓపీఓస్ కొంతమంది రిపోర్ట్ చేయలేదు, చేయాలి. మీకు మెటీరియల్లో మాక్ పోల్ ఎలా చేయాలి స్టెప్ వారీగా ఒక పత్రం వేయడం జరిగింది. దయచేసి
చేయకండి.
రిపోర్ట్ చేశారో లేదో కన్ఫర్మ్ చేసుకోండి దయచేసి. Sector twenty four Ahmed, ఈ డయాస్ మీద కొన్ని చైర్స్. ఏఎల్ఎంటీ అజయ్ ఓపీఓ గారు సెక్టర్ ఆఫీసర్స్ గమనించండి, పీఓ చార్ట్ పాస్ రావాలండి.